హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మేమైతే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అంటే అమ్మాయిది ఓనీల్ ఫంక్షన్ అండి, దానికైతే వెళ్తున్నాము. ఊళ్ళోనే, దగ్గరే, పొరుగురైతే కాదు. ఏనుగు ఫంక్షన్కి వచ్చేసాం.
ఆగ్రా బాబు, ఆగు, నేను గుడి పెడతా.
అరే ఏంటిది? ఏంటా గేమే? ఎక్కడికి వచ్చినా గేమే?
ఆ, ఎల్లో అంతే.
ఏంటి?
త్రినాథ్ నేను వీడు
జూనియరా సీనియరా?
సీనియర్, మేము ముగ్గురు.
నీకే బెల్ట్ వచ్చింది?
Yellow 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 that is yellow sitting in the buffalo.
yellow belt వచ్చిందా? ఉదయాన్నే లేస్తాడు ఐదింటికి, ప్రాక్టీస్ మామూలు చేయరు. నువ్వు చేస్తావు ప్రాక్టీస్?
నేను నాలుగింటికే లేచా.
నాలుగింటికి లేచి చేస్తావా? అయితే గుడ్ బాయ్. అయితే సాయంత్రం ఎన్ని గంటలకు పడుకుంటా?
నైన్కి.
నైన్కి.
నేనైతే సెవెన్ థర్టీ పడుకుంటా.
ఏ స్కూలు?
శ్రీవేద.
త్రివేదన.
శ్రీ బాలాజీ. కానీ ఫస్ట్
అరే నేను నవ్వుపోతురా, బాగా నవ్వుతున్నా. మేము ముగ్గురు ఏమో వీడియో తీసుకుంటున్నాము. మా బావ పిల్ల చూసారా, క్లాస్కి వస్తే చేతులు కట్టుకుని కూర్చుంటారు చూడు, అలాగా ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మీ ముగ్గురు మటుకు ఇందాక నుంచి మాట్లాడిన వాళ్ళు మాట్లాడినట్టే ఉన్నాం, తెగ మాట్లాడేసుకున్నాం. వీళ్ళిద్దరూ ఫేస్ కట్స్ ఒకలాగే ఉన్నాయి సేమ్. ఏరా అంతేనా?
అంతే.
సేమ్ ఒకలాగే ఉన్నాయి కదా ఇద్దరు ఫేస్ కట్స్.
అంతే.
అరే అమ్మాయిని తీసుకురాలేదు ఇందాక నుంచి,
మా చెల్లి బయటికి వెళ్ళింది వేరే ఫంక్షన్.
బయటికి వెళ్ళి.
నానే.
మీ చెల్లి ఎన్ని ఇయర్స్?
ఫోర్.
Four years. నువ్వు ఒక్కడే వచ్చావా?
కాదు, అడుగు.
ఆహా, మీ డాడీతో పాటు వచ్చావా?
మా తాతయ్య ఏది?
సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం ఫంక్షన్ నుండి. ఫంక్షన్లో ఏమేమి ఇచ్చారో ఇంకా అవైతే ఓపెన్ చేస్తున్నాం. గిఫ్ట్
ఇది కూడా గిఫ్ట్.
మా వాడు అదే ఎత్తుక్కుంటాడు నాకు తెలిసి. తాంబూలం ఇచ్చారు, స్వీట్స్ ఇచ్చారు, స్వీట్ కదా, బూందీని లడ్డు లడ్డు ఇచ్చారు.
Bag gift open. ఎవరైనా సరే ఇంటికి రాగానే ఏం చేస్తారు తెలుసా? ఫంక్షన్లో ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసేస్తారు. మేము కూడా అదే చేస్తున్నాం. ఓపెన్.
నాన్న వెళ్ళి మా ఫ్రెండ్స్ ఆడుకుంటాను. బాయ్.
దీపారాధన కుందులు ఇచ్చారు,
అమ్మా తెలుగు ఎలా పెట్టారు? కోపంగా ఉంది ఫ్రెండ్స్.
బాగున్నాయి బాగున్నాయి, చాలా బాగున్నాయి. జత జత ఇచ్చారు. శంకుచక్ర నామాలు ఉన్నాయండి, దీపాలు బాగున్నాయి.
సమచక్ర అంటే ఏంటమా?
సమచక్ర సమాచక్ర కాదురా బాబు, శంకుచక్ర.
సమచక్ర అంటే ఏంటి?
సమచక్ర కాదు, శంకుచక్ర.
శంకుచక్ర ఏంటి?
బాగున్నాయి, భలే ఉన్నాయి, నాకు భలే నచ్చినాయి.
ఓ బాగోలేదు.
ఏం చేస్తున్నావు? గోక్కుంటున్నావా? అది ఇచ్చుకుని నువ్వు ఎందుకు తీస్తావు కర్ణాన్ని పొడిసేద్దామని కదా.
ఆహా
ఇప్పుడు నాకే అవి, నాకు గుచ్చడానికే నాకు తెలుసు. అయ్ దాని జోలికి వెళ్ళకు. అయ్
అరే కొడతారు.
ఊరుకుందామా? ఆహా, అష్టచమ్మ ఆడడానికి ఒక గవ్వని అక్షయ మాట చేసేసింది,
ఇదిగో బాగానే ఉంది,
పైనుంచి కింద పడిపోయింది.
బాగానే ఉంది.
ఏం చేయలేదు, నాకు కావాలని ఏం చేయలేదు, అనుకోకుండా చేయి జారి పడిపోయింది.
Hi friend.
మూడు బాగానే ఉన్నాయి, ఇది ఒకటి మాత్రకు పగిలిపోయింది. తిందామని చెప్పి అట్టుపండా. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫినిష్ చేయండి, డిస్లైక్ చేయండి, డిస్లైక్ చేయండి,
ఈ వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ కూడా చేయండి.
డిస్లైక్ చేయండి.
డిస్లైక్ ఎవరైనా అడుగుతారో చెప్పండి, మా వాడు డిస్లైక్ చేయమంటున్నాడు వాళ్ళ మమ్మీకి. సో ఫ్రెండ్స్ ఇంతే, bye bye,
See you, తాతయ్య.
good bye.